హాయ్ అండి, welcome back to my channel. నేను మీ జ్యోతి. భువనగిరి వాళ్ళ ముచ్చట్లు. ఈ భువనగిరి వాళ్ళ ముచ్చట్లలో ఈరోజు వచ్చేసి ఇది వచ్చేసి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా మనకు శివరాత్రి శివరాత్రి వస్తుంది కదా. ఇక శివరాత్రి అప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాల్సిందే. ఎవరైనా క్లీన్ చేస్తారు, బట్ ఏంటంటే నేనైతే మొత్తం కిచెన్ మొత్తం బయట వేసుకొని ఆ సామాను ఉంటుంది కదా అవన్నీ బయట వేసుకొని అసలు ఒక్కటి కూడా ఉంచాను. మొత్తం అన్నీ బయటేసుకొని తోముకోవడం ఇవన్నీ అయితే చేస్తాను. అందరు చేస్తారు, కాకపోతే నేను ఎలా చేశాను అనేది చిన్నగా నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ అండి. ఇవేంటంటే ఇందులో వచ్చేసి మనము టీ పొడి, షుగర్ ఇవన్నీ పెట్టుకుంటాం కదా, పప్పులు అవన్నీ అవి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద పెద్ద డబ్బాలు ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ ఇంట్లో తెలిసే ఉంటుంది. ఇక్కడ అన్నీ తోమేసి ఆల్మోస్ట్ కడిగి ఇక్కడ బోర్లిచ్చాము. ఇక్కడ చూసారు కదా ఎంత చెత్తగా కనిపిస్తుందో. ఇది తర్వాత నీట్గా సర్దేశాము. తర్వాత చూడండి ఇంకా ఇక్కడ అన్నీ సర్దేసుకున్నాము. ఇక్కడ కప్స్ అవన్నీ. ఇంకా ఇక్కడ ఒక సగం సామాన్ నాకు ఇందులోకే వెళ్ళిపోతుందండి. బాసన్ల స్టాండ్ ఇది ఇందులోకే వెళ్ళిపోతుంది. ఇంకా ఇవి వచ్చేసి లాస్ట్లో తోమాను. ఇంకా అవి కొంచెం వాటర్ పోయాక బోర్లిచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కొంచెము గ్రైండర్ అనేది లోపలికి పెట్టాను. ఇక్కడ వచ్చేసి మిక్సీ రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి అక్కడ పెట్టుకున్నాను. ఇంకా చిన్న చిన్న బౌల్స్, ఇంకా చిన్న చిన్న డిష్లు అవన్నీ నేను అక్కడ పెట్టుకున్నాను. అండ్ ఇంకా దేవుందైతే క్లీనింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ పైన వచ్చేసి పెద్ద గిన్నెలు ఉంటాయి కదా కొంచెం అవి. ఇంకా నా దగ్గర ఉన్నాయి సామాను, కాకపోతే నేను బెడ్రూమ్ కబోర్డ్లు చేయించాను కదా, అందులో నేను పెట్టేసుకున్నాను ఇవన్నీ సామానన్నీ. అంటే ఇక్కడ డైలీ యూజ్ చేసేవి అట్లా పెట్టుకున్నాము. ఇంకా పని అంతా అయిపోయింది. నా మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యిందండి. ఇప్పుడు టీ పెట్టుకున్నాము. నేను టీ కోసం వెయిట్ చేస్తున్నాను, టీ తాగుదామని. ఇంకా చాలా అంటే అలసిపోయాము ఇక ఇవన్నీ క్లీన్ చేసే వరకు. ఇక్కడ అన్నీ ఇంకా చూసారు కదా ఇంతకుముందు ఎలా ఉందనేది, ఇప్పుడు ఎలా ఉంది డైనింగ్ టేబుల్ అనేది చూడండి. చూసారు కదా ఎంత నీట్గా సర్దుకున్నామో. మేము ఎలా సర్దామనేది మా ఇంట్లో ఎలా సర్దామనేది మీరు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నా ఛానల్ చాలామంది చూస్తున్నారు, ఒక్క లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. చూసేవాళ్ళు లైక్ ఇచ్చి వెళ్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. నా వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి. నేను ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు పెట్టాను, అది ఎలా వస్తుందో చూడాలి. నేను ఈరోజే పెట్టాను. Okay friends, bye, thank you.